అయ్యా వరదలు వచ్చి సగం పంట కొట్టకపోయిందయ్యా ఆ మిగిలిన సగం మీరు అయ్యా అవి మా తిండి గింజలయ్యా ఏంటంది ఇక్కడ మహారాజ్ మనం వీళ్ళకి పొలము మీద అప్పు ఇచ్చినాము కదా వడ్డీ కూడా కట్టలేదు వీళ్ళు అందుకే పంటను లాక్కుంటున్నాం రేపు అసలు కట్టకపోతే పొలాలు కూడా లాగేసుకుంటాం పంటంతా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండే సేటు రావణ కావలసిన మనిషి అన్నయ్య ఈ ఊరు చుట్టుపక్కల ఎన్ని బ్యాంకులు ఉన్నాయో ఆ బ్యాంక్ మేనేజర్లు అందరూ నా ముందు ఉండాలి బ్యాంకింగ్ లో ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే అగ్రికల్చర్కి అలాంటిది మీరందరూ ప్రైవేట్ ఫైనాన్సెస్ తో కలిసి రైతుల్ని మోసం చేశారు మన కడుపు నింపేవాడి కడుపు కొట్టకండి రైతునే నేలను సాగు చేసేది మన బాగ్ కోసమే అలాంటి నేలను నీటితో తడపాలి కానీ రైతు కన్నీళ్లతో కాదు మ్యాన్ కి లోన్ ఇస్తారు కానీ అతనికి నష్టం వస్తే ఈ దేశం వదిలి పారిపోతాడు కానీ రైతు అలా కాదు నష్టం వస్తే పుట్టిన నేల మీద పురుగుల ముందే తాగి చచ్చిపోతాడే కానీ పొలి మీద కూడా దాటడు మనందరం బ్రతకడానికి ఏదో వృత్తిని ఎన్నుకుంటాం కానీ మనల్ని బ్రతికించే వృత్తిని ఎన్నుకున్నవాడే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఐ వాంట్ లోన్ శాంక్షన్ టు ఫార్మర్ ఇన్ రీజన్ ఆరోగ్యం పాడ చేసుకోకన్నా పిజ్జా మేడం నేను ఆర్డర్ మీ ఫ్రెండ్ ఆర్డర్ ఇచ్చి ఉంటారు మేడం మేడం చీజీ పిజ్జా ఇదేంటి అవును ఇదేంటి చెక్ చేద్దాం ఏ ఎవరొచ్చారు ఒక్కసారి నేను చెప్పేది విను నేను జైని కాదు ఆళ్ళ ఆడి ఆడ తమ్ముడిని మేం మొత్తం ముగ్గురం ప్రింట్ ప్రింట్ గుర్తినట్టు ఒకేలా ఉంటావు వినరు మీరు వినరు మీకు సాక్ష్యాలు కావాల్సిందే వాడతా నీకు టెక్నాలజీని వాడతా ఒక్క నిమిషం ఎరా ఏం చేస్తున్నా రా నేను ఇప్పుడే డ్యూటీ దిగి అన్నయ్యకి చేపల పూసి వండుతున్నాను రా నువ్వేం చేస్తున్నావు నేనిప్పుడే డ్యూటీ ఎక్కానులే ఇదిగో నమస్కారం అండి ఏంటండి నోటి గుడ్డలు కట్టుకున్నారు ఏడుసేవలే కదా దాన్ని కట్టుకోవడం అనరు కట్టేయడం అంటారు మన ముగ్గురం అని చెప్తే నమ్మట్లేదు ఒకసారి దరిద్రం చూపించు అలాగా అన్నగారు మీ అన్నగారిని ఓ పాలు చూపించు సర్లే అన్నయ్య నీకు ఇష్టమని చేపల కూర ఉండాను నాకు చేపలు ఇష్టమని ఎవరు చెప్పాడో మామే చెప్పాడు అమ్మా అర్థమైందా ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా విను ఏంటి వాడు నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడా అది జరగని పని పొని జరిగే పని ఒకటి నీకు నీ పగ తీరాలి నాకు డబ్బు కావాలి ఈ రెండు జరగాలంటే నువ్వు పని చేయాలి వాడి ప్రాణం తీయడం కోసం నేను ఏమైనా చేస్తా ఏంటో చెప్పు నువ్వు నన్ను లవ్ చేయాలి ఇంపాసిబుల్ లవ్ చేస్తున్నట్టు యాక్ట్ చేయాలి జై తెలుస్తుంది నిన్న జై నన్నే నేను జై కదా ఏంటి ఎంత బాగుంటుందని ఇప్పుడే తెలిసింది కోటలో రాక్షసుడు లేదంట అయితే ఈ కోటకి నేను రాజు నువ్వు రాని హలో ఇంట్లో ఎవరు లేరు మరి ఎందుకు యాక్టింగ్ యాక్టింగ్ ఏగా మర్చిపోయాను ఓకే మన ప్లాన్ లో నెక్స్ట్ స్టెప్ ఏంటి ఏముంది నువ్వు తనంత లవ్ లో ఉన్నా ఫుల్ గా నమ్ముతాడు నిన్ను కోట్లకు రానిస్తాడు ఆ తర్వాత నీ పగాలే తీర్చుకుంటావు తీర్చేసుకో అరే ఇంత డల్ గా చెప్తావేంటి నీ డబ్బులు కూడా నీకొస్తాయి అమెరికా వెళ్తావు హ్యాపీ కదా ఏంటి హ్యాపీ ఇప్పుడు అదంతా లేదు ఏంటి చూడు లేడీస్ లక్ష్మీదేవి తప్ప ఏ లేడీ అంటే ఇష్టం ఉండదు అలాంటిది ఆ లక్ష్మీదేవి కొట్టేసి చెప్తున్నాను నేను పెద్ద రామ్ పవరాలు సినిమా చూసి అందులో పావురాలు ఎత్తికెళ్ళముకుంటే ఎంత వస్తుందో ఆలోచించానే తప్ప ప్రేమ గురించి ఎప్పుడు ఆలోచించలేదు ఏదైనా ఐదు ఐదు నిమిషాల్లో కొట్టేస్తాను అలాంటిది నీ మనసు ఎలా కొట్టేయాలి అర్థం అవట్లేదు నువ్వేవో యాక్టింగ్ అంటున్నావు బాగా కన్ఫ్యూజింగ్ గా ఉంది నాకు చూడు కొంచెం పెద్ద మనసు చేసుకుని నీ మనసు నాకు ఇచ్చావంటే జీవితాంతో గుండెలో పెట్టుకుని కాపాడుకుంటాను మన వాళ్ళు ఆ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తున్నారు వాడిని మన వైపు తిప్పుకుంటే మన పని ఈజీ అయినట్టే సర్లేకాని చెప్పారు

రాబడి గత కొద్ది రోజులుగా రైతు సమస్యలపై స్పందిస్తున్న తీరుకుంటూ జయకుమార్ రావణ్ గర్భ దిశగా దూసుకుపోతున్నారు రావణ్ కాడు ఒక్కడ ఇవన్నీ ఎలా చేస్తున్నాడు ఏంటి లేడీ మస్కిటో లగేజ్ తో వచ్చింది అరే ఎంత షాకింగ్ గా చూస్తున్నావు ఇంకా ఎంతకాలం ఇలా ప్రేమించుకుంటాం పెళ్లి చేసుకున్నాక ఎలాగైనా ఇక్కడ ఉండాల్సిందే హాస్టల్ చేసి వచ్చేసా ఇక నువ్వు నా మాట వినాలి నా వంట తినాలి సంజయ్ రావణ్ మొత్తానికి కోటకి పెళ్లి కలొచ్చింది దీన్ని కనపడకుండా అమ్మా అమ్మా వస్తాను ఏమైంది చూసుకోమైందమ్మా కాదు అది దోమ అయితే మాత్రం రావడంతో చెప్పొద్దమ్మా నాకు మాత్రం చెప్పమ్మా సరే సరే ఏంటి సడన్ ఎంట్రీ సడన్ ఎంట్రీ అంటే ఏంటి వాడిని చంపద్దా ఇవన్నీ పాయిసన్స్ వీటిని దీంట్లో దాంట్లో కలపడం ఖాయం వాడు రేపు మాపో చావడం కన్ఫర్మ్ ఎలా మన ప్లాన్ ఓకే సరేనా

తను జైని చంపడానికి నేను కోఆపరేట్ చేస్తానంటేనే తను నాతో కలిసి తిరిగింది అప్పుడే మీరు ఇద్దరు లవ్లో పడ్డావరా మాట వచ్చి కోఆపరేట్ చేస్తానన్నాను కానీ నిజంగా చంపేస్తానంటే టెన్షన్గా ఉందిరా అరే ప్లీజ్ అదే పండుదే చచ్చిపోతాడు అదే చిన్నప్పుడు నాకు పిపి పేరు పేరు తక్కకుండా చేశారావు ఈ ఇప్పుడు నాకు ప్రేమ తక్కకుండా చేస్తానావ్ హాయ్ ఎంత పట్టికాదే నో వో పీ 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 ఇచ్చేది నన్నే ఏల్లు చేస్కొనేది నన్న రావుట్ ఏం చేస్తున్నావు చెప్పేస్తా వాల్ని మొదలే రావుట్ ఏయ్ ఇదెనా పగా ఆ అట్టొ వస్తా అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నాం రైతుల మధ్య మంచి ఫలయింగ్ వచ్చింది జనాల్లో చాలా క్రేజ్ వచ్చింది మొత్తానికి నువ్వు కోరుకున్న గుర్తింపు నేషనల్ లెవెల్లో వచ్చింది ఈ రావణ్ గెలవబోతున్నాడనే ఢిల్లీ డిసైడ్ అయింది ஏரம்பூரு கூட தலியாலே